హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మంచి చిన్న బ్యూటిఫుల్ ముగ్గు చూపించబోతున్నానండి. అలానే రాజ్మా, బొబ్బర్లు, కాబోలి చనాతోనే బిర్యానీ చేసి చూపించబడుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు ఈ కార్తీక మాసం నెల మనం ఈ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ మనం చేసుకోలేము కాబట్టి ఇలా బిర్యా హెల్తీగా మనకి బిర్యానీ చూపిస్తున్నానండి. సరే, ఇక్కడ వచ్చేసేసి మనం నిన్న కొంత టాపిక్ చెప్పుకున్నామండి. అంటే కష్టపడి మనం పని చేసుకోవాలి అని చెప్పి చెప్పానమాట. అలానే అదే కంటిన్యూస్గా ఈరోజు ఏంటంటే కొంతమంది ఉంటారండి, అందరు నేను అంటలేదు, కొంతమంది ఉంటారు ఇంకా వాళ్ళు ఏ పని చేయరండి. ఏ పని చేయకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎదిగిపోతున్నారు, వాళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు పైకి వస్తున్నారు, వీళ్ళు ఎట్లా ఇది అవ్వాలా అని ఆలోచిస్తుంటారు. ఈ ఆలోచనలన్నీ వాళ్ళకి అసలు మామూలుగా ఎందుకు వస్తాయంటే వాళ్ళు పని చేయకపోవటాలనే ఇవన్నీ ఆలోచనలు ఉంటాయండి. వన్స్ ఒకసారి వాళ్ళు పనిలోకి దిగారనుకోండి, ఆ పని మీద ధ్యాస ఉంటుంది. ఇలాంటి ఆలోచనలన్నీ ఎక్కువ ఎక్కువ శాతం అయితే రావండి చాలా వరకు. ఆ పని మీద వాళ్ళకి ఆ పనితోనే సరిపోతుంది. ఆ పనిలో అది చేయాలి, ఇది చేయాలి, కాన్సన్ట్రేషన్ అంతా పని మీద ఉంటుందండి. ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద అనేది తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మన తక్ పని తక్కువ అవుతుందో అప్పుడే మన మైండ్లో ఇలాంటి ఆలోచనలన్నీ మొదలవుతూ ఉంటాయండి. అలా అని మనం ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, ఇంక ఇట్లనే ఉంటుంది. అరే వాడు బాగుపడిపోతున్నాడు, వీడు బాగుపడిపోతున్నాడు, ఎలాగా ఇదేంది అని మనకి ఆలోచనలు, వీడు వీడు ఎట్లా ఎదిగిపోతున్నాడు, ఏందిరా వీడు మన కళ్ళ ముందే ఉన్నాడు ఎట్లా ఎదిగిపోతున్నాడు అని ఆలోచనలు, వీడెట్లా ఇదవ్వాలా అదవ్వాలా అని ఆలోచించకూడదండి. వాడు ఎందుకు ఎదుగుతున్నాడు, మనం ఎందుకు ఎదగట్లేదు, మనం ఏం మిస్టేక్ చేస్తున్నాం, మనం మనం కూడా బాగుపడాలి, మనం కూడా పైకి రావాలి, మనం కూడా ఎదగాలి అని ఆలోచన రావాలి తప్పితే ఎదుటివాడు నాశనం చేయాలి, ఎదుటివాడు పాడవ్వాలి, ఎదుటివాడు బాగుపడకూడదు అన్న ఆలోచనలు అయితే రాకూడదండి. ఎందుకంటే ఎప్పుడైతే మన ఎదుటివాడిని మనం తొక్కేయాలని అనుకుంటామో, ఎదుటివాడు కాదండి, మనమే తొక్కబడతాం. ఎందుకంటే ఆలోచనలతోనే మనమే ఇంకా వాడెప్పుడు పాడే ఇదైపోతాడా, బాగుపడకుండా పోతాడా, వాడెప్పుడు నా ఇదైపోతాడా, వాడు బాగుపడకూడదని మనం ఎప్పుడైతే మన మైండ్లో ఆలోచనలు వస్తాయో అవన్నీ మనకే జరుగుతాయండి. ఎదుటివాడు మనం ఏడ్చే కొద్దీ ఇంకా వాడు బాగుపడిపోతూ ఉంటాడు. అలా అని మనం ఎదుటివాడి మీద పడి ఏడ్చే కన్నా మనం ఎలా బాగుపడాలి, మనం ఎందుకు బాగుపడతలేదు, వాడు ఎందుకు బాగుపడుతున్నాడు అని ఆలోచన చేయాలండి. ఆలోచన చేసి మనం కూడా ఎదగటానికి ట్రై చేయాలి, మనం కూడా వాళ్ళలాగా బాగుపడటానికి ట్రై చేయాలి. అప్పుడే మనం ఎదుటివాడి కన్నా నువ్వు ఇంకా పైకి ఎదుగుతామండి, ఇంకా పైకి ఎదుగుతాం. అందుకనే ఎప్పుడు మన చెడ్డ ఆలోచనలు రావద్దండి, మంచి ఆలోచనలు రావాలి. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా మంచి ఆలోచనలు ఉన్నవాడు ఎప్పటికీ బాగుపడతాడు. ఇప్పుడు కష్టాలు రావచ్చు, ఎన్నో పడవచ్చు, ఎన్నో బాధలు పడవచ్చు, కానీ చివరికి మాత్రం మంచితనంతో ఉన్నవాడే ఎప్పుడు పైకి వస్తాడండి. ఇప్పుడు సంపాదించవచ్చు, వాడు అది ఇట్లా చేసి ఇట్లా చేసి అట్లా ఒకట్లా సంపాదించవచ్చు, కానీ అది ఎక్కువ కాలం నిలవదు. తర్వాతైనా ఆ బాధపడాల్సిందే. ఇప్పుడు ఎంత సంతోషపడతామో అప్పుడు బాధపడాల్సిందేనండి. ఎప్పుడైతే మనం కష్టపడి మన కష్టార్జితతో మన పైకి వస్తామో నిజాయితీగా, ఆ డబ్బే మనకు నిలుస్తుందండి.
ఎప్పుడైనా సరే మనం మామూలుగా సంపాదించింది ఇట్లా ఎటువాడికి పడి ఏడవాల్సిన అవసరమే లేదండి. మన కష్టార్జితం మనకెప్పుడు మనల్ని పైకి తెస్తుంది. కాకపోతే కొన్ని కష్టాలు ఉంటాయి, కష్టాలు పడాల్సిందే, ఎవరైనా పడాల్సిందే. కాకపోతే అవి మనం నిజాయితీగా మనం కష్టపడి పనిచేసే వాళ్ళకి అవి ఎక్కువ కాలం ఉండవండి. మనం మంచిగా పైకి ఎదుగుతాము, పైకి వస్తాము. ఎప్పుడైనా సరే మంచి ఆలోచనలతో పైకి రావాలి. ఎదుటివాడి ఎదుటివాడి మీద పడి ఎప్పుడైతే ఏడుస్తామో అప్పుడే మన పతనం స్టార్ట్ అవుతుంది. అట్లా కాదు, మనం కూడా వాళ్ళకన్నా పైకి ఎదగాలి. వాడు ఎలా బాగుపడ్డాడు, మనం కూడా బాగుపడాలి. అరే వాడు బాగున్నాడు, మనం కూడా బాగుండాలి, వాడు బాగుండాలి, మనం బాగుండాలి అన్న ఆలోచన ఉంటే మనం కూడా కంపల్సరీ మనం కూడా వాళ్ళకన్నా ఎదుటి వాళ్ళకన్నా కూడా మనం పైకి వెళ్తామండి. ఈ ఆలోచన మనకుంటే చాలా బాగుంటుందని నేను ఎవరైనా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైనా ఎవరికైనా నేను చెప్తానండి. నాకు తెలిసిన విషయం షేర్ చేసుకుంటున్నా అంతే. ఇక్కడైతే చూసారు కదా, మూడు నేను నానబెట్టానండి. ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను అనమాట. మా తర్వాత నెక్స్ట్ డే చేసుకుంటున్నాను. మీరు సిక్స్ సెవెన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా వీటిని ఉడకపెట్టుకోవాలండి. దానిలో ఏమేమి ఉన్నాయంటే రాజ్మా, బొబ్బర్లు, అలానే కాబోలి చెన వేసుకున్నానండి. మీ దగ్గర మామూలు నల్ల శనగలు ఉన్న అవైనా వేసుకోవచ్చు. ఈ మూడు కలిపి దానిలో ఉడకబెడుతున్నాను అనమాట. దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలండి. నైంటీ పర్సెంట్ ఉడికించుకొని ఇవి వడేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకుంటున్నానండి. మనం ఎదుటివాడి గురించి ఆలోచించే టైంలో మనం ఎన్నో పనులు చేసుకోవచ్చండి. ఆలోచనలతో టైం వేస్ట్ చేసుకోక మనం కష్టపడి పని చేసుకుంటే ఏ పని చేసుకున్నా కానీ మనం బా మంచిగా ఇదవుతామండి. ఎందుకంటే మనకు మంచి ఆలోచనలు ఉంటే ఏ పని చేసుకున్నా మనకు సక్సెస్ వస్తుంది. అలానే దీనితో పాటు దేవుణ్ణి కూడా నమ్ముకోవాలండి. ఎప్పుడు మనకి ఏ పని చేసినా కానీ భగవంతుడి సాయం మాత్రం ఉండాలి. అంటే మనం భగవంతుడు పూజ చేస్తూనే కూర్చో కూర్చోవాలి అని నేను అనను. పూజ చేసుకోవాలి, మన కష్టం మనం చేయాలి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. మన పనితో పాటు మనకు భగవంతుడి సాయం ఉంటే మనం తప్పకుండా పైకి ఎదుగుతామండి. మంచి ఆలోచనలు, భగవంతుడి సాయం, మన కష్టార్జితం కలిస్తే ఎప్పటికీ మనం పైకే ఉంటాము. అలానే ఆలోచించాలండి. ఎప్పటికీ మనది ఎప్పుడు పై చేయి ఉండేటట్టు ఆలోచించాలి. ఇక్కడ వచ్చేసేసి ఈ మూడు ఇంకా బాగా ఉడకపెట్టుకున్నానండి. తర్వాత ఇవి జల్లెడ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఉడికినాయో లేదో చూసుకొని జల్లెడ పట్టుకున్నానండి. ఇలా ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే నేను నాకు తెలిసిన విషయాలు ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. ఎందుకంటే సోమరిపోతులా ఉండొద్దు. కష్టపడి ఏ పని చేసుకున్నా కానీ మనం పైకి వస్తామండి. ఎందుకంటే మనం రో కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతే అని అంటారు. అలా అన్నమాట. మన పని మనం చేసుకోవాలి. ఎప్పుడు మనం ఎదుటివాళ్ళ మీద ఆధారపడకూడదండి. మనకి ఓపిక ఉన్నంత కాలం, మనకు ఆరోగ్యం బాగున్నంత కాలం, మనం కష్టపడి పని చేయగలిగినంత కాలం మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు జనరేషన్ నేను చెప్తున్నానండి, పాత వాళ్ళందరూ కష్టపడతారు, వాళ్ళందరూ చేసుకుంటారు. ఎవరైనా ఒకళ్ళిద్దరు ఒక పది మంది ఉంటారేమో అలా సోమరితనంగా, అంటే అంటే ఇంటి బాధ్యతలు ఇవన్నీ పట్టకుండా ఎవరైనా చాలా తక్కువ మంది ఉంటారండి. చాలా వరకు అందరూ భార్య బిడ్డల్ని వాళ్ళ కోసం చాలా కష్టపడుతుంటారు మగవాళ్ళందరూ. చాలా కొద్ది మంది ఇలా ఉంటారు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా కానీ చెప్తున్నా, ఎవరి పని వాళ్ళకుంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే ఆలోచన అనేది మైండ్లో రాదు. అలా మనం బాగుపడాలి అని ఆలోచించాలి కానీ ఎదుటివాడు ఎప్పుడు పాడైపోతాడా, ఎప్పుడు వాడు ఎప్పుడు ఇదైపోతాడా అని ఆలోచించకూడదండి. మనం బాగుపడాలని కోరుకోవాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి ఇంకా అవన్నీ ఉడికిపోయినాయి కదా, చిల్లులు గిన్నెలో వడేసుకున్నానండి. తర్వాత నేను త్రీ స్పూన్స్ అయితే నెయ్యి తీసుకున్నాను. మీరు ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ వేసుకోవచ్చు. తర్వాత దీనిలో చెక్క, లవంగం, ఇలాచి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అవి కూడా దీనిలో వేసుకోవాలి. తర్వాత ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. ఇంకా దానిలోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలండి. ఇలా నాకు నాకు అనిపించినవి నేను చెప్పానండి, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. ఏంటంటే ఇప్పుడు జనరేషన్ కొంచెం తెలుసుకుంటారు అన్న ఇదితో చెప్పానండి. ఇప్పుడు జనరేషన్కి అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళు జాబ్స్ వెతుక్కుంటున్నారు, జాబ్లో జాయిన్ అయిపోతున్నారు, జాబు ఎక్కగానే వాళ్ళు ఇల్లు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, పెళ్ళికి ముందే ఇవన్నీ సమకూర్చుకుంటున్నారండి. ఇంకా వెనకటి తరం వాళ్ళకి పాపం ఇవన్నీ తెలియవు. కానీ ఇప్పుడు జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంది. కాకపోతే ఇప్పుడు ఇవాళ రేపు జాబులు కొంచెం కష్టంగానే ఉన్నా కానీ జాబు దొరకగానే వాళ్ళు ఇంక ఇవన్నీ సమకూర్చుకుంటున్నారు, తెలివిగానే ఉంటున్నారు వాళ్ళందరూ. ఎవ్వరు ఖాళీ కూర్చోవాలని ఎవ్వరు అనుకోవట్లేదండి, జాబు దొరికితే చాలు అన్నట్టు ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ వాళ్ళు. కాకపోతే ఎవరైనా ఒకటి అర ఉన్నోళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, చాలా వరకు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే బదులు అదే మన గురించి ఆలోచించుకుంటే మనం పైకి ఎదుగుతామని చెప్తున్నానండి. టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్తున్నాను అంతే. ఇక్కడ వచ్చేసేసి ఇంకా ధనియాల పౌడర్ వేసుకున్నానండి. తర్వాత జీరా పౌడర్ వేసుకుంటున్నాను.
తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత కారం వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత మీరు ఈ నేను ఇవన్నీ వేసుకున్నా కదా, ఈ శనగలు, బొబ్బర్లు, రాజ్మా, వీటితో పాటు మీరు వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేక నేను వేసుకోలేదు. వెజిటేబుల్స్ క్యారెట్ కానీ, క్యాబేజీ కానీ, క్యాప్సికమ్ కానీ, ఇంకా బిన్నీస్ కానీ ఇవన్నీ వేసుకోవచ్చు. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా మీరు వేసుకోవచ్చండి. ఇట్లా ఒకవేళ వెజిటేబుల్స్ లేకపోయినా కూడా మనం ఈ వీటితోనే కూడా మనం చేసేసుకోవచ్చండి. ఇంకా వెజిటేబుల్స్ లేవు అని మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు, వీటితోనే చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి రైస్. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ మసాలాలు వేసుకున్న మగ్గినాయి కదా, దానిలో మనం ఉడికించుకున్న బొబ్బర్లు, రాజ్మా, చెన అన్నీ వేసుకోవాలండి. దానిలో మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక దీనిలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే రైస్ మూడు గ్లాసులు తీసుకున్నా కదా, మూడు గ్లాసులకి ఫైవ్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోండి. ఫైవ్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటే మనకి బిర్యానీ పొడి పొడి పొడిలాడుకుంటూ వస్తుందండి, చాలా బాగా వస్తుంది. అంటే మెత్తగా కాకుండా రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. నేను మామూలు రైసే తీసుకున్నానండి, బిర్యానీ రైస్ ఏం తీసుకోలేదు, మామూలు రైసే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కొలిసి వేసుకోవాలి. అయితే ఇంకా వాటర్ అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. తర్వాత వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట. బాగా మరగనిచ్చినాక దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరగనిచ్చినాక తర్వాత మనం పక్కన బియ్యం శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ వాష్ చేసుకున్న బియ్యాన్ని ఈ వాటర్ బాగా మరిగినాక ఆ బియ్యాన్ని దానిలో వేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా ఫైవ్ గ్లాస్ తర్వాత హాఫ్ గ్లాస్ తీసుకొని వేసుకున్నాను అనమాట. ఇంతే అండి, వాటర్ ఇంతవరకే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. తర్వాత ఇంకా మొత్తం కలియబెట్టుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఇంకా వాటర్ అయితే బాగా మరగనిచ్చానండి. ఏదో నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకున్నానండి, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. కొంతమంది ఉన్నారండి రిటైర్మెంట్ అయినా కూడా మళ్ళీ ఏదో ఒక జాబ్ చూసుకొని చేసేవాళ్ళు ఉన్నారండి. ఏంటంటే వాళ్ళకి నాకు మా ఇంటి దగ్గర మాకు తెలిసిన అంకుల్ ఒకళ్ళు ఉన్నారు, రిటైర్మెంట్ అయినా కూడా ఆయన జాబ్కి వెళ్తున్నారండి, వేరే ఏదో జాబ్ చూసుకొని. ఏంది ఎందుకు ఇంకా హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంకెందుకు ఇప్పుడు దాకా జాబ్ చేశారు కదా అంటే, పని లేకపోతే పిచ్చెక్కుతుందమ్మా, ఏం ఏం చేయాలో తోచదు, ఎలా ఉండాలి, ఎలా టైం ఎలా గడుస్తుంది, ఎలాగా అసలు పిచ్చిలేస్తుంది ఇలాగ పని లేకపోతే. అదే మనం పనికి వెళ్ళామనుకో ఆ ధ్యాసలో పడతాం, మనకి టైం బాగా గడిచిపోతుంది. ఖాళీ కూర్చోవాలంటే అసలు బాగుండదమ్మా అని అనేవాళ్ళు అనమాట. నాకు అనిపించేది ఏంది, ఇప్పటి వరకు చేశారు కదా, ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు హ్యాపీగా ఉండొచ్చు కదా అనిపించేదండి. కానీ ఇంకా పనికి మనం ఒకసారి అలవాటు పడ్డామంటే మనం ఖాళీగా అస్సలు కూర్చోలేమండి. ఇంకా మనకి వేరే ధ్యాస అనేది రాదనమాట. మనం వర్క్ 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 పని అనే ధ్యాసలోనే ఉంటామన్నమాట. ఇంక ఇక్కడైతే రైస్ అయితే వేసుకున్నా కదండి, బాగా బియ్యం వాటర్ మరిగినాక రైస్ వేసుకున్నాను. చూడండి ఎంత రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారు కదా. బిర్యానీ అయితే బాగా మంచి టేస్టీగా ఉంటుందండి. దీంతో పాటు మీరు ఆలు కుర్మా చేసుకున్నారంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే రైతాతో చూపించాను మీకు. రైతా కూడా చాలా బాగుంటుందండి. ఆలు కుర్మా రైతా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంతేనండి. చూసారు కదా, బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకోండి. నేనైతే రైతాతో చూపిస్తున్నానండి. దీని కాంబినేషన్లో ఆలు కుర్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching.